ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఏపీ ఎన్నికల ఫలితాలపై మరో షాక్ అయితే వచ్చింది. వీటిపై ఈసీకి అన్నిటికీ కూడా ప్రశ్నలు అయితే వేస్తున్నారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. వైసీపీ తిరిగి విజయం సాధిస్తుందని చెప్పిన వారిలో ఆరా సర్వే కూడా ఒకటి. గత పదిహేను ఏళ్లుగా చేసిన సర్వేలో ఆరా చెప్పిన ఫలితాలే రావడంతో మెజారిటీ ప్రజలు ఆయన ఆయన ఆ సంస్థ చెప్పిన ఫలితాలే వస్తాయని భావించారు. ఆరా సంస్థల అధినేత ఆరా మస్తాన్ చేసిన సర్వేకు నిబద్ధత ఉంటుంది అని, ఆయన చేసిన సర్వే ఒకటి కూడా ఫెయిల్ కాలేదని, అలాగే వైసీపీలో ఏపీలో వైసీపీకి నూట పది సీట్లను గెలుచుకొని తిరిగి అధికారంలోకి వస్తుందని తేల్చి చెప్పారు. తన సర్వే నిజమవుతుందని, మరోసారి జగనే సీఎం అని ఆయన బల్లగుద్ది చెప్పడం మరీ జరిగింది. అయితే ఆరా మస్తాన్ సర్వే తర్వాత వైసీపీకి అనుకూలంగా భారీ ఎత్తున బెట్టింగ్లు కూడా జరిగాయి. కానీ ఏపీలో తిరిగి జగన్ సీఎం అవుతారని ఆరా మస్తాన్ చెప్పిన అంచనాలన్నీ తప్పాయి. ఎన్నికల్లో వైసీపీ ఘోర ఓటమిని చవిచూసింది. కూటమి ఏకంగా నూట అరవై నాలుగు సీట్లతో విజయం సాధించింది. అధికార వైసీపీ కేవలం పదకొండు సీట్లకు మాత్రమే పరిమితమైపోయింది. ఆరా సర్వే ఫెయిల్ కావడంతో ఆరా మస్తాన్ తీవ్ర విమర్శలు కూడా ఎదుర్కొన్నారు. ఇక ఆరా మస్తాన్ను జగన్ గుడ్డిగా నమ్మడంతోనే అతి విశ్వాసానికి వెళ్ళాయని కూడా విమర్శలు వచ్చాయి. అయితే ఎన్నికల ఫలితాల తర్వాత ఆరా మస్తాన్ పూర్తిగా సైలెంట్ అయిపోయారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం పాలన వంద రోజులు పూర్తయిన తర్వాత మస్తాన్ మరోసారి యాక్టివ్ అయ్యారు. దేశవ్యాప్తంగా జమిలీ ఎన్నికలు రాబోతున్నాయన్న ప్రచారంలో జరుగుతున్న నేపథ్యంలో ఆరా మస్తాన్ మరోసారి రాజకీయ చర్చ జరిపేందుకు సిద్ధమైనట్లు కనిపిస్తున్నారు. ఎన్నికల ఫలితాలు వెలువడిన తర్వాత చోటు చేసుకున్న పరిణామాలపై ఆరా మస్తాన్ స్పందించారు. పోలింగ్ జరిగిన తర్వాత ఫామ్ ట్వంటీని అధికారిక వెబ్సైట్లో ఎందుకు పెట్టలేదని ఆయన ప్రశ్నించారు. ఎన్నికల పోలింగ్ ముగిసిన తర్వాత నలభై ఎనిమిది గంటల్లోనే ఈ ఫామ్ అధికారిక వెబ్సైట్లో ఉంచాలని మస్తాన్ తెలిపారు. కానీ వంద రోజులు పూర్తయిన తర్వాత కూడా దాన్ని అధికారికంగా ఎందుకు అప్లోడ్ చేశారని మస్తాన్ ప్రశ్నించారు. తన ప్రశ్నకు వెంటనే ఎన్నికల సంఘం సమాధానం ఇవ్వాలని ఆరా మస్తాన్ కోరుతున్నారు. అయితే ఎన్నికల తతంగం ముగిసిన వంద రోజుల తర్వాత మళ్ళీ ఫలితాలపై ఇప్పుడు ఆరా మస్తాన్ మాట్లాడడం అయితే హాట్ టాపిక్గా మారింది. మరి ఆరా మస్తాన్ ప్రశ్నకు ఎన్నికల సంఘం ఏ విధంగా సమాధానం ఇస్తుందో చూడాల్సి ఉందని అయితే అంటున్నారు.